ఎవరో హీరోయిన్ వచ్చేస్తున్నారు అనుకున్నారా? కాదు ఫ్రెండ్స్, నేను మీ ఆద్యని. చక్కగా చూడండి కావాలంటే నేను ఎక్కడికి వచ్చాను అనుకున్నారా? అదేనండి, జంగారెడ్డిగూడెంలో సాయిబాబా స్థూపం ఉందని చూడడానికి వచ్చేసాను ఫ్రెండ్స్. ఎక్కడ చూడండి ఎంత పెద్ద స్థూపం ఉందో. నాకు పైకి చూడాలంటే మెడ నొప్పి వచ్చేసింది, అంత పెద్ద స్థూపం. ఎక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత మంది సాయిబాబాలు ఉన్నారో. ఒక సాయిబాబా చేత్తో బొవ్వ వండేస్తున్నారు, ఇంకో సాయిబాబా ఏమో మొక్కలకి నీళ్ళు పోసేస్తున్నారు, ఇంకో సాయిబాబా ఏమో డాన్సులు చేస్తున్నారు, ఇంకో సాయిబాబా చేత్తో దీవిస్తున్నారు. అలాగే ఇక్కడ రెండు సాయిబాబా మందిరాలు ఉన్నాయి. ఆ మందిరంలో బాబా చుట్టూ పులి తిరుగుతుంది. నిజంగా పులి కాదండి, గోడ మీద పెయింటింగ్. ఇంకో మందిరంలో నేను సాయిబాబా కాళ్ళకి దండం పెట్టేసుకున్నాను. నాకు పువ్వులన్నీ చాలా తెచ్చేసారు. మీరు కూడా ఎప్పుడైనా జంగారెడ్డిగూడెం అయితే సాయిబాబా స్థూపం దగ్గరికి ఖచ్చితంగా వెళ్ళండి, చాలా బాగుంది.